అదే పవన్ కళ్యాణ్ గారు అయితే కౌలు రైతులకి వాళ్ళ ఆత్మహత్యలు మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటే ఆయన సొంత డబ్బు లక్ష రూపాయలు వాళ్ళకి ఒక ప్రతి కుటుంబానికి అందించారు. దానికే నువ్వు ఓడించేది పవన్ కళ్యాణ్ గారిని. ఏ why Jaganmohan Reddy నీలో నీకు నచ్చిందేంటి? ఎందుకని మొత్తం రాయలసీమలో డెబ్బై రెండు నియోజకవర్గాల్లో ఒక్క కాపు కుల కులస్తుడికి కూడా సీటు కేటాయించలేదే? ఏం నచ్చింది నీకు జగన్మోహన్ రెడ్డి దగ్గర అడుగుతున్నావు. అదే మా ఉమ్మడి అభ్యర్థుల్లో ఎంతో ఎంతో మందికి మేము బలిజలకి కేటాయించాం. అది నచ్చలేదు నీకు. అన్ని రెడ్డులకి సీట్లు ఇచ్చుకుంటా ఆ పార్టీ ఆ పార్టీకి కుమ్ముకాయడానికి వెళ్తా. నువ్వు ఒక ఖచ్చితంగా ఫేక్ ఫేక్ మనిషివి నువ్వు. పైగా ఇది భారీ కుట్ర, పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇక్కడ రాజంపేట స్థానిక ఎంపీ మిథున్ రెడ్డిని అక్కడ ఇన్ఛార్జ్గా చేసి అక్కడ ఏదో ఆయన ఏదో పెద్ద ఓడించేస్తాడని చెప్పి ఆడికి వెళ్ళాడు. ఆయన కూడా అంత సీన్ ఏం లేదు. ఆయన అక్కడికి అక్కడికి వెళ్తే ఇక్కడ బలిజుల సత్తా ఏదో చూపిస్తాము, అదే కాదు ముస్లిం సత్తా కూడా ఏదో చూపిస్తాము. ఇక్కడ ఖచ్చితంగా మూడు లక్షలు బలిజలు, మూడు లక్షలు ముస్లింలు ఉన్నారు రాజంపేట మొత్తం పార్లమెంటు పరిధిలో. మేము అందరూ కలిసి కట్టుకొని ఈ మిథున్ రెడ్డిని ఓడించడం ఖాయమని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి మీరు ఎన్ని ప్రయత్నాలన్నా చేసుకోండి. ఇదిగాక మొన్న ఖచ్చితంగా వైజాగ్లో వచ్చిన ఆ టన్నుల ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్, అది కూడా పెద్ద భారీ కుట్ర పవన్ కళ్యాణ్ గారి మీద అని కూడా నేను సందర్భంగా చెప్తున్నా. అది ఎట్లా అంటే యువతరం ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు వింటుంటారు కాబట్టి వాళ్ళని డ్రగ్స్ మత్తులో ఉంచి ఆ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ని తగ్గించి పవన్ కళ్యాణ్ గారు ఓడించాలని చెప్పి అదే పనిగా పవన్ కళ్యాణ్ గారి కోసమే వచ్చినాయి కూడా డ్రగ్స్ అని కూడా చెప్తున్నాను ఈ సందర్భంగా. మీరు ఎన్ని కుట్రలు చేసినా మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మేము ఖచ్చితంగా మేము మా పవన్ కళ్యాణ్ గారు నియమించిన ఇరవై ఒక్క అభ్యర్థులను కూడా గెలిపించుకుంటాము. మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన.
జై హింద్.